హాయ్ అండి, welcome back to Neelu's Kitchen. ఈ రోజు వీడియోలో chicken leg piece fry juicy జ్యూసీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను టూ లెగ్ పీసెస్ తీసుకుంటున్నా. వన్ టేబుల్ స్పూన్ కారం, ఇంకా స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఇప్పుడు టేస్ట్ కి తగినంత సాల్ట్, కొంచెం జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ మైదా, ఒక spoon corn flour, half lemon juice వేసి అలాగే కొద్దిగా ఆయిల్, సెజ్వాన్ సాస్ వేసి బాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనం చేసే చికెన్ లెగ్ పీస్ ఫ్రై క్రిస్పీగా వస్తుంది. అలాగే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుంది. మసాలా మొత్తం లెగ్ పీస్ కి బాగా పట్టేయాలి, అప్పుడే టేస్టీగా వస్తుంది తినేటప్పుడు. మనం ఇలా మసాలా పట్టించాక అట్లీస్ట్ ట్వంటీ మినిట్స్ అయినా బయటనే నానబెట్టాలి. అలాగే ఫ్రై చేసుకుంటే అంత క్రిస్పీగా రాదు. మైదా పిండి ప్లేస్ లో శనగపిండి అయినా యూజ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు యాడ్ చేసిన పిండి అనేది కోటింగ్ అయ్యేలా సరిపోకపోతే కొంచెం బియ్యం పిండి లేకపోతే శనగపిండి అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్ లో ఆయిల్ హీట్ చేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. ఇలా నానబెట్టడం వల్ల చికెన్ అనేది చాలా జ్యూసీగా క్రిస్పీగా వస్తుంది. ఫ్రై చేసుకోవడానికి చికెన్ పీసెస్ ఒకటెనక ఒకటి స్లోగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లీస్ట్ టూ మినిట్స్ వరకు అది తిప్పకూడదు. ఒక టూ మినిట్స్ తర్వాతనే సైడ్ కి టర్న్ చేయాలి. ఈ లెగ్ పీసెస్ ని స్లో స్లోగా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపలంతా బాగా ఫ్రై అవుతుంది. మంట మాత్రం లో ఫ్లేమ్ లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇలా మాడగొట్టేసుకుంటారు. ఈవెన్ గా ఫ్రై అయ్యేటట్టు క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి వేగించండి. చికెన్ లోపల వరకు వేగితేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే పాన్ లో కొద్దిగా ఆయిల్ ఉంచి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మిర్చి పీసెస్ కూడా వేసి బాగా వేగనీయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత dark soya sauce, red chilli sauce వేసి బాగా కలుపుకోవాలి. కొన్ని లో ఫ్లేమ్ లో పెట్టి సాసెస్ మొత్తం ఆయిల్ లోనే ఫ్రై అయ్యేలా చూసుకోండి. అప్పుడే టేస్ట్ మొత్తం బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు కార్న్ఫ్లవర్ వాటర్ అలాగే వెనిగర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న సాస్ టెక్స్చర్ అనేది కన్సిస్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అప్పుడే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. సో ఒకవేళ మీకు ఈ సాస్ అనేది థిక్ గా అవుతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు పల్చగా అవుతే గనక కొంచెం కార్న్ఫ్లవర్ వాటర్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ చికెన్ ఫ్రై పీస్ మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్ గా చేసుకునే restaurant style chicken fry piece ready.